Hi friends, welcome to Mahesh Kasa channel. AP ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ తాజా సమాచారం 1/7/2023 ఉదయం 7 గంటల సమయం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతం మరియు పెన్షన్ల తాజా సమాచారం. ఫ్రెండ్స్, మనకు అందిన సమాచారం బట్టి అన్ని బిల్లులు గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. కొన్ని బిల్లు స్టేటస్ ఇస్తున్నాను చూడండి. ఇది గిద్దలూరు ప్రకాశం జిల్లా బిల్లు అప్రూవల్లో ఉంది. స్టేటస్ చూస్తే ఇన్ గ్రీన్ ఛానల్. అదేవిధంగా Eluru district Chintalapudi bill approver, bill status in green channel. చూడండి, స్టేటస్ ఇచ్చాను కదా. First bill Ongole district Giddalur STO పరిధిలోని బిల్లు అప్రూవర్ ఉంది. బిల్లు స్టేటస్ వచ్చేసి గ్రీన్ ఛానల్. రెండోది Eluru district Chintalapudi bill approver, bill status in green ఛానల్లో ఉంది. ఫ్రెండ్స్, ఇదే విధంగా అన్ని బిల్లు కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. గ్రీన్ ఛానల్ ఉన్న కొన్ని బిల్స్ వివరాలు మీకు కింద ఇస్తున్నాను. పుంగనూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పొద్దుటూరు, శ్రీకాకుళం, పాడేరు, పెనుగొండ, పోలవరం, ఏలూరు, జంగారెడ్డిగూడెం, అనకాపల్లి, నర్సీపట్నం, పలమనేరు, వెంకటగిరి, పొదలకూరు. ఇవేగాక ఇంకా చాలా బిల్స్ గ్రీన్ ఛానల్ ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే ఇక్కడ ఇస్తున్నాను. Friends, update and salary pensions ఎక్కువ బిల్లు గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. ఇదే విధంగా పెన్షన్ అన్ని బిల్లు కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, అన్ని బిల్లు గ్రీన్ ఛానల్ ఉన్నాయి కాబట్టి అవి ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలర్ట్ అయిన తర్వాత మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. పక్కనున్న బెల్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంటాను friends. Thank you watching my channel Mahesh Kasa. Please sir.